ఎవరికి శివనామమునందు అతిశయించిన నిరంతర భక్తి కుదురునో వారికి మాత్రమే మోక్షము సులభమగునని, ఇతరులకు దుర్లభమని శివపురాణంలో చెప్పబడింది. శివపూజను నూట ఎనిమిది నామాలతో చేశారా, సహస్రనామాలతో చేశారా అన్నదానితో సంబంధం ఉండదు. శివపూజ పరిపూర్ణం కావాలి అంటే ఆగమ తత్వవేత్తలు అయినటువంటి పెద్దలు చెప్పిన మాట ఒక్కటే, ఎనిమిది నామాలతో పూజ చేస్తే చాలు. ఆ ఎనిమిది నామాలు ఇప్పుడు తెలుసుకుందాం. భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతయే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతే దేవాయ నమః. ఈ ఎనిమిది నామముల చేత శివపూజ పూర్తి అయిపోతుంది. మనస్సులో కూడా నిరంతరం ఈ నామాలు జపించటం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని పెద్దలు చెబుతారు. శివానుగ్రహ ప్రాప్తిరస్తు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.